నేను పాడబో ఈ గీతము రాము చిత్రంలోనిది. డాక్టర్ దాశరథి గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. దీనులను కాపాడుటకు దేవుడే ఉన్నాడు, దేవుని నమ్మిన వాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధము, పరమాత్ముని సన్నిధికి రావే ఓ మనసా. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడరారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడరారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య. ఆ మా పాలిటి ఇల వేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. మా పాలిటి ఇల వేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడ నీవే. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడ నీవే. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయమునెదురించే ధర్మము నీవే. నీవే కృష్ణ, నీవే కృష్ణ, నీవే కృష్ణ. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడరారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య. ఆ కుంటివాణ్ణి నడిపించే బృందావనం, గుడ్డివాడు చూడగలుగు బృందావనం.
కుంటివాణ్ణి నడిపించే బృందావనం, గుడ్డివాడు చూడగలుగు బృందావనం, మూడునికి జ్ఞానమొసగు బృందావనం, మూగవాణ్ణి పలికించే బృందావనం, మూడునికి జ్ఞానమొసగు బృందావనం, మూగవాణ్ణి పలికించే బృందావనం, అందరినీ ఆదరించు సన్నిధానం, అభయమిచ్చి దీవించే సన్నిధానం, సన్నిధానం దేవుని సన్నిధానం, సన్నిధానం. కృష్ణ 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 కృష్ణ. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య. ఆ కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణొసగే కరములతో కావవయ్యా, కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణొసగే కరములతో కావవయ్యా, మూగవాణ్ణి పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా, మూగవాణ్ణి పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా, నిన్ను చూసి బాధలన్నీ మరిచేనయ్యా, ఆధారము నీవేరా రారా కృష్ణ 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 కృష్ణ. రారా కృష్ణయ్యా రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్యా. ఆ.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మ్, పాట విన్నారు కదా, మీకు పాట నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ ఇస్తేనే ఈ వీడియో ముందుకు వెళ్తుందండి. అలాగే మీకు ఇంకేదన్నా పాట కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి, మేము పాడి వినిపిస్తాం. ఇదండి, ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. బాయ్ అండి, బాయ్ బాయ్.